Hello viewers, welcome to Thumma's World YouTube channel. మనం ఇప్పుడు మహారాష్ట్రలోని భీమాశంకర్ జ్యోతిర్లింగ క్షేత్రంకి వెళ్తున్నాము. ఈ వీడియోలో జ్యోతిర్లింగ దేవాలయం వద్దకు వెళ్ళే మెట్ల మార్గము, భీమా నది జన్మించిన స్థానము మరియు కొద్ది దూరంలో ఉన్న కొండలపైకి ట్రెక్కింగ్ చేయడానికి వెళ్తాము. ఆ దృశ్యాల్ని చూపించడం జరుగుతుంది. ఈ పుణ్యక్షేత్రము మహారాష్ట్రలోని పూణే జిల్లాలో ఖేద్కి సమీపంలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉంటుంది. పూణే నుండి సుమారుగా 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భీమాశంకర్ చేరుకోవడానికి ఒక 40 కిలోమీటర్లు ఘాటు రోడ్డు ఉంటుంది. ఇదంతా కూడా పశ్చిమ కనుమలోని సహ్యాద్రి పర్వత శ్రేణి అన్నమాట. సో ప్రయాణం కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఈ ప్రకృతిని, ప్రయాణాన్ని ఆస్వాదిస్తూ ఒక ప్రత్యేకమైన వీడియో చేయడం జరిగింది. కేవలం రోడ్డు మార్గం మాత్రమే ఆ వీడియోలో చూపిస్తాను. త్వరలో ఆ వీడియోను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. భీమాశంకర్ ఆలయము మెట్లు దిగుతున్నాం మనము. చాలా కిందికి ఉన్నాయి మెట్లు. ఎంట్రన్స్ నుండి ఆలయం చేరుకోవడానికి దాదాపుగా ఒక అర కిలోమీటర్ వరకు మెట్ల మార్గం కలదు. చాలా కిందికి దిగవలసి ఉంటుంది. కేవలము మెట్ల మార్గం మాత్రమే రికార్డ్ చేయడం జరిగింది, ఎందుకంటే ఆలయంలోనికి అనుమతి ఉండదు కదా. ఈ మార్గము భీమా నది జన్మించిన స్థానానికి వెళ్తుంది. ఆలయ మెట్ల మార్గం ఎంట్రన్స్ దగ్గర నుండి సుమారుగా 500 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశంలో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకనే వెళ్ళాల్సి ఉంటుంది, వాహనాలకు అనుమతి లేదు. చూడండి, ఈ ప్రదేశమే భీమా నది జన్మించిన స్థానము. ఇక్కడ ఒక చిన్న బావి గుండం ఉంది. ఈ గుండంలో నీరు ఉబికి వస్తూ ఉన్నది. ఇక్కడ నుండి కింది వైపుగా ఊటగా ఏర్పడి నీరు ధారగా ప్రవహిస్తోంది.
ఇక్కడ ఏర్పడిన ఈ నీటి దారలే ఒక మహాప్రవాహంగా మారి భీమా నదిగా ఏర్పడడం జరిగింది. ఈ నది మహారాష్ట్ర నుండి మొదలుకొని కర్ణాటక రాష్ట్రం గుండా మన తెలంగాణ సరిహద్దులో కృష్ణా నదిలో కలుస్తుంది.
మనం ఇప్పుడు భీమాశంకర్ జ్యోతిర్లింగ దేవాలయం నుండి ఒక ట్రెక్కింగ్ పాయింట్కి వెళ్తున్నాము, నాగపని వ్యూ పాయింట్ అని. అంతేకాకుండా ఇంకోటి కొంకన్ వ్యూ పాయింట్ అని కూడా ఉంటుంది. చాలా ఎత్తైన కొండ. ఒకసారి అటువైపు చూపించి ఆ పైకి వెళ్తాం మనం ఇప్పుడు.
ఈ మార్గము అంతా కూడా మట్టితో కంకర వేసి ఉంది రోడ్డు. కాకపోతే దట్టమైన అడవి ప్రాంతం అన్నమాట, పూర్తిగా పచ్చదనంతో నిండి ఉంటుంది. మరి ఈ మార్గంలో వెళ్ళాలంటే ద్విచక్ర వాహనాలతో వెళ్ళవచ్చును, లేదంటే ఇంకా కాలినడకనే. ఈ ట్రెక్కింగ్కి వెళ్ళే ముందట మన వెంట తినడానికి ఆహారాన్ని తీసుకువెళ్ళాలి. మేము పండ్లు తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే మనము ఉదయం ఎర్లీ మార్నింగ్ దాదాపుగా 4 గంటలకు లేచి బయలుదేరినాము. కాబట్టి టిఫిన్ చేసినా కూడా అది అరిగిపోయి బాగా ఆకలి వేస్తుంది. అందుకని ఆహారము నీరు రెండు తీసుకొని పోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇది ఇంత పచ్చదనంతో కూడిన ప్రదేశమైనా చాలా వేడిగా ఉంది వాతావరణం అంతా.
ఈ అడవి మార్గం గుండా ఒక అర కిలోమీటర్ ప్రయాణించిన తర్వాత పచ్చిక బయలు వస్తుంది. ఇక్కడల్లి మనకు ఆ కొండలన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అందులో ఈ ఎడమవైపున కొండనే నాగపని వ్యూ పాయింట్ అన్నమాట. మనకు అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టము, అందుకనే ఇటు కుడివైపున ఉన్న కొండ వైపు వెళ్తున్నాము. పచ్చిక బయలు తర్వాత మరొక ఇరుకైన అడవి మార్గం ఉంటుంది. ఈ మార్గం నుండి ముందుకు వెళ్ళిన తర్వాత ఎడమ వైపుకు వెళ్తే రెండు దేవాలయాలు కలవు. గుప్త భీమాశంకర ఆలయం కూడా ఉంటుంది అక్కడ. కాకపోతే అక్కడ కోతుల గుంపు ఉండి బాగా దాడి చేస్తున్నాయని చెప్పేసి మాకు ఎదురుగా వస్తున్న వాళ్ళు చెప్పారు. అందుకని మేము అక్కడికి వెళ్ళలేదు. ఇకపోతే మీరు ముందుగా చూస్తున్నారు కదా ఎదురుగా, అదే మార్గం గుండా కొండపైకి వెళ్దాం ఇప్పుడు మనం. ఈ ప్రదేశం నుండే మన యొక్క ట్రెక్కింగ్ ప్రారంభమవుతుంది. సాహసం చేసేవారికి ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఈ దారి అంతా కూడా రాళ్ళు రప్పలతో ఈ చెట్లు అడ్డుగా ఉన్నాయి. మధ్యలో ఒక అతను జారిపోయాడు. అంటే వెనకాల వస్తున్న అతను, ఆయన కాలు స్లిప్ అయింది, అందుకని వెనక్కి వెళ్ళిపోయాడు, ఇంకా నేను రానని చెప్పేసి.
చూశారు కదా, ఇది భయంకరమైన అడవి ప్రాంతము. అంతేకాకుండా ముందుగా మేము ఇద్దరం వెళ్ళాము. కాకపోతే ఇది సేఫ్ కాదని తెలిసి మళ్ళీ వెనక్కి వస్తుంటే ఒక ముగ్గురు వేరే వాళ్ళు కలిశారు. మేము మొత్తం 5 మెంబర్స్ కలిసి ఇప్పుడు ట్రెక్కింగ్ వెళ్తున్నాం. మీరు చూడండి.
పైనకు వెళ్తున్న కొద్దీ ఈ మార్గం అనేది రాళ్ళు మరియు కొమ్మలతోటి చాలా కష్టంగా ఉంది. ఇలాగే మనము ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక కొమ్మ పూర్తిగా దారికి అడ్డం ఉంది. నాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ అందరు కూడా ముందుకు వెళ్ళిపోయారు. నేను వీడియో రికార్డ్ చేస్తూ వెనక ఉండిపోయాను. నేను ఇప్పుడు పిలిచినా కూడా వాళ్ళు పలకడం లేదు. ఎంత దూరం వెళ్ళిపోయారో అర్థం కావట్లేదు. చూడండి, ఇప్పుడే మన ఫ్రెండ్స్ పైన వెళ్తూ కనిపించారు. నేను పిలుస్తుంటే రికార్డింగ్ చేసిన చాలు, ఇంకా తొందరగా వచ్చేసే పైకని వాళ్ళు రమ్మంటున్నారు. నేను మాత్రము పూర్తిగా ఈ ప్రదేశాన్ని చూపించాలనే ఉద్దేశంతో వీడియోని రికార్డ్ చేశాను. ఇంకా పైనకు వెళ్తున్న కొద్దీ ఆయాసం వస్తుంది, పైకి నడవడం కూడా కష్టంగా ఉంది. మనతో పాటు వచ్చిన స్నేహితుడు ఒక అతను వెనక్కి వెళ్ళిపోయాడు కదా, అతను చూడండి కింద కనపడుతున్నాడు.
ప్లేస్ చూస్తుంటేనేమో చాలా అట్రాక్టివ్ ఉంది, వెళ్దామని పైకి. కానీ ఎక్కుతుంటే ఇది మన వల్ల కాదురా భయ్ అన్న ఫీలింగ్ వస్తుంది.
ఒకవైపు జారుతున్నాయి, వీళ్ళేమో ఫాస్ట్గా వెళ్ళిపోయారు మన ఫ్రెండ్స్ వాళ్ళు. వంశీ చూడండి, నేను పిలుస్తున్నా వినబడట్లేదు. వంశీ ఎక్కడున్నాడు? దారి తెలియడం లేదు నాకు కూడా. ఎటువైపు వెళ్ళారో మన ఫ్రెండ్స్ కనబడట్లేదు. ఆయాసం వచ్చేస్తుంది, ఇంకా నా వల్ల కావట్లేదు పైకి ఎక్కడం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇదిగోండి మన వంశీ కనపడుతున్నాడా? ఎంతో బాగుంది వ్యూ. ఆయాసం వస్తుంది. ఇక్కడ ఫెన్సింగ్ వేసి పెట్టారు బహుశా. అమ్మో చాలా డేంజరస్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత లోతైన లోయనో ఇది. అసలు ఏమి కనబడట్లేదు. ఆకాశం ఈ కొండను తాకినట్టుగా మేఘాలతో కమ్ముకపోయింది. మొత్తానికి ట్రెక్కింగ్ అయితే అయింది. మొత్తం 3 లోయలు ఉన్నాయి ఇక్కడ, 3 లెవెల్స్. ఇగో ఇప్పుడు కింద ఒక లోయ కడతాం పడుతుందా, దానికి మళ్ళీ ఒక లోయ ఉండి ఆ దానికి ఇంకో మళ్ళీ ఒక లోయ, టోటల్ 3. బాగుంది చేరుందిగా. ఫైనల్గా మనం ఈ ట్రెక్కింగ్ పాయింట్ చేరుకున్నామండి. ఇది చాలా ఎత్తైన ప్రదేశము, ఎంత లోతైన లోయ. మీరు చూడండి ఒకసారి కిందికి, అసలు నేల కనిపించట్లా, ఫ్లోర్ అసలు నేల కనిపించినంత పెద్ద లోయ. మనం చూస్తే ఒక లోయ ఉంది, దాని కింద మళ్ళొక లోయ, ఆ దాని కింద ఇంకొక లోయ, మొత్తం 3 లెవెల్లో ఉంది ఈ లోయ. అందుకే ఇక్కడ ఫెన్సింగ్ వేసి చూడండి ఎత్తైన లోయ ప్రాంతం.
చుట్టూ పర్వత శ్రేణులతో పాటుగా కుడివైపునకు ఒక రిసార్ట్ కనబడుతోంది. కొద్ది దూరంలో మనకు భీమాశంకర్ ఆలయ క్షేత్రం అంతా కూడా కనబడుతూ ఉన్నది.
చూశారు కదా, ఇంత ఎత్తైన కొండ ఎక్కేసరికి ఈ ట్రెక్కింగ్ తోటి బాగా అలసిపోయాము. కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ నెమ్మదిగా దిగుతాము.
అటు చూడండి అందమైన పర్వత శ్రేణిని. ఇక్కడ ఒక చెట్టు చిన్న ఆకులతోటి ఖాళీగా కనబడుతుంది, అందంగా ఆకర్షణీయంగా ఉంది. ఇది కొండ చివరన ఉందన్నమాట. ఇంకా మేము కొండ మీద నుండి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము, కిందికి వెళ్తున్నాము. ఎత్తైన పర్వతాల నుండి చక్కని దృశ్యాలను, వ్యూస్ని చూసిన ఆనందంతో ప్రయాణం చేస్తున్నాము. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక చక్కని ట్రెక్కింగ్ ప్రదేశము. ఎటువంటి ఎంట్రన్స్ టికెట్ ఖర్చు లేదు ఇక్కడ. ఇవండి ఈరోజు విశేషాలు. మరిన్ని వీడియోలతో కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.